ఓం గంగమ్మ తల్లాయ నమః. నా పేరు తిరుమలశెట్టి వెంకటేశ్వరరావు. నేను గత గంగమ్మ తల్లి పాలకమండలి సభ్యుడిని. ఈరోజు గంగమ్మ గుడికి తిరుపతి తిరుపతి దేవస్థానం పాలకమండలి సభ్యులు వచ్చి గంగమ్మ తల్లి భక్తుల మనోభావాలు దెబ్బతీశారు. అసత్యపు ఆరోపణలతో ఆరోపణలతో సత్య దూరపు మాటలతో ఈరోజు అమ్మవారి గుడికి వచ్చి గంగమ్మ జాతర ఏ విధంగా చేయాలో తెలియకుండా చేయలేమో, గత పాలక మండలి సభ్యులు కరుణాకర్ రెడ్డి గారి హయాంలో మళ్ళీ చేయలేము అని భయపడి అసత్యపు ఆరోపణలు చేస్తున్నాడు. మీకు ఛాలెంజ్ చేస్తున్నా, గతంలో మేము చేసినట్టుగా మా తిరుమల తిరుపతి దేవస్థాన పాలక మండలి అధ్యక్షుడు మరియు తిరుపతి శాసనసభ్యులు కరుణాకర్ రెడ్డి గారి హయాంలో జరిగే విధంగా గంగమ్మ తల్లి జాతర అంగరంగ వైభవంగా జరిగింది. అంతకు మించి మీరు చేయగలిగితే సవాల్. అది మీరు చేయలేక ఏదో అసత్యపు ఆరోపణలు చేసి ఏదో అవినీతి జరిగిందని అశుద్ధపు మాటలు మాడడం అది మీకే తగులు. తిరుపతి అభివృద్ధి మీద, తిరుపతి ప్రజల మీద ఎప్పుడు కూడా మీకు ఒక కనువి, ఒక కంటి నరకమారుగా మీరు మారారు. మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు పాలకమండలి సభ్యులు కదా, ఇప్పుడున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని దర్శనాన్ని తీసుకుని రండి. మా కరుణాకర్ రెడ్డి గారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పించి మెప్పించి ఆ రోజుల్లో రాజులు అమ్మవారి దర్శనం చేసుకున్నారు. ఈనాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి అమ్మవారి దర్శనం చేసుకున్న వెంటనే అమ్మవారి గుడిలో పెను పెను విషయాలు జరిగినాయి, పెను మార్పులు జరిగాయి. వెంటనే గంగమ్మ గుడి పద్నాలుగు వందల సంవత్సరం నాటి గుడిని మళ్ళీ పునర్నిర్మాణం మా మా కరుణాకర్ హయాంలో, మా పాలక మండలి సభ్యుల హయాంలో జరిగింది. గణపతి సత్యనారాయణ స్వామీజీ, మైసూర్ దత్తపీఠాధిపతి గణపతి సత్య స్వామీజీ చెప్తున్నారు, మీ ఎమ్మెల్యే గారు మొండోడు, గుండెగల్లోడు, ఇంత గుడి కట్టడం సామాన్య విషయం కాదు, దానికి ఎంతో గుండె నిబ్బరం, మనోధైర్యం కావాలి. అది మెండుగా ఉన్న వ్యక్తి కరుణాకర్ రెడ్డి గారిని మెచ్చుకున్న విషయాన్ని ఈరోజు మీకు గుర్తు చేస్తున్నా, మీకు సవాల్ చేస్తున్నా. మేము మూడు సంవత్సరాలు గంగమ్మ తల్లి జాతర మన జాతర, మన తిరుపతి జాతర అని ప్రపంచ నలుమూలల దిశ దిశ వ్యాప్తి చేసి కండ కండాంతరాల్లో అమ్మవారి యొక్క కీర్తిని ఖ్యాతిని విస్తరింపజేసిన ఘనత కరుణాకర్ రెడ్డి అన్న గారిది. ఆ విధంగా మీరు చేయగలరా? చేస్తారా? చూద్దాం. మూడు సంవత్సరాల్లో ప్రతి సంవత్సరం ఏడు రోజుల జాతర ఎంత ఖర్చు అవుతుంది? కేవలం యాభై లక్షలు రూపాయలు చేసి దాంట్లో అభివృద్ధి జరిగిందని చెప్తారా? ఎంత సత్యపు అసత్యపు మాటలు మాట్లాడుతున్నారు. గంగమ్మ జాతర రోజుకి ఎంత ఖర్చు, ఎంత ఖర్చు, ఎంత ఖర్చు, ఏడు రోజులు ఎంత ఖర్చు అవుతుంది? చిన్న పిల్లల కాడి నుంచి ముసలి దాకా కన్ను మరుగవుతున్న వేషాలను గుర్తు చేసి గంగమ్మ యొక్క ప్రాచుతిని, స్త్రీ యొక్క గొప్ప తనాన్ని చాటి చెప్పే జాతర మన గంగమ్మ జాతర. ఆ గంగమ్మ జాతరని కరుణాకర్ రెడ్డి అన్న ప్రథమ పౌరుడిగా తిరుపతిలో అంగరంగ వైభవంగా చేసి చూపించాడు. భక్తులకి ఎటువంటి అసౌకర్యం లేకుండా సామాన్య భక్తులకి దగ్గరుండి మా పాలక మండలి, మా చైర్మన్, మేమందరం కూడా భక్తుల మనోభావాలు నింపజేసి అమ్మవారి యొక్క ఆశీస్సులు అందజేయడంలో మేము ప్రముఖ పాత్ర పోషించాం. మీకు దమ్ముంటే ఆ విధంగా చేయాలి తప్ప ప్రతిదీ అడ్డు.
పారిశుద్ధ కార్మిక విషయంలో కూడా ఇదేగా అడ్డుపడ్డారు. కాబట్టి మీరు తిరుపతి అభివృద్ధికి అడ్డుపడే వ్యక్తిగా మీరు చరిత్రలో మిగిలిపోతారు. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఇంతకన్నా గొప్ప చేయండి, మేము సంతోషిస్తాం. అమ్మవారి కృపపాత్రులుగా సంతోషిస్తాం.